Hi viewers, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత కానీ రెండు వేల ఇరవై వచ్చేంత వరకు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గురించి ఆయన చుట్టూ ఉన్నటువంటి గురించి చాలా పాజిటివ్గా ఉన్నా, చాలా పాజిటివ్ కూడా ఆలోచిస్తూనే ఉన్నాను. బట్ ప్రజావేదిక కూల్చడం, ఇక ఆ తర్వాత ఆయన తీసుకునే డెసిషన్లు, ఆయన మాటలు ఇవన్నీ చూసి కంపరం ముట్టిందనమాట. అయినా కానీ వినమ్రతతో పద్ధతిగా ఉన్న విషయం ప్రజలకు చెప్తూ వాళ్ళు చేసిన డ్యూటీ, వైసీపీ వాళ్ళు చేసిన డ్యూటీ వాళ్ళు గుర్తు చేస్తూనే వీడియోలు చేస్తున్న మూమెంట్లోనే నేను ఈటీవీ ప్రతిదిన మోడరేటర్గా ఉండటం, ఫ్రీలాన్సింగ్ అన్నట్టుగా ఆదాన్ ఛానల్లో ఓపెన్ టాక్లో ఎనాలిసిస్లు ఇస్తున్న మూమెంట్లోనే ఇక నన్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఎనాలిసిస్లు ఇవ్వకుండా ఆపాలన్నట్టు దిక్కుమాలిన కేసులో నన్ను ఇరికిచ్చి స్టేట్మెంట్ నన్ను విజయవాడ తీసుకెళ్ళి ఒక రోజు అంత ఇబ్బంది పెట్టి ఈయన అసలు ఏ తప్పు లేదని చెప్పేసి పంపించి చాలా కథలు నడిచాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి ఎంత పెద్ద స్కామ్ అయినా చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి ఎంత పెద్ద మాట అయినా అనొచ్చు, కానీ ఆయన అంతా పాజిటివ్. ఆయన సన్మానం చేయాలి, సత్కరించాలి, ఏం చేయొద్దు. అదేమంటే ఆయన చెప్పే దానిలో ఉన్నటువంటి మాటే తీసుకోవాలి. ఈరోజు ఆయన నన్ను సన్మానం చేయండి, నేను చేసింది మంచి అని అంటున్నాడంటే, ఒకవేళ మరలా అధికారంలోకి వచ్చి ఉంటే, ఇక లైఫ్లో రాడులే, ఒకవేళ వచ్చి ఉంటే వాళ్ళ పార్టీలో వాడు ఆయన తెలిసినోడు అన్నా కనుక నన్ను రేప్ చేసి ఉంటే, ఓ రేప్ చేసావా అంటే నువ్వు స్పెర్మ్ డోనర్వి, దా సన్మానం చేస్తుందా అని పిలిచి సన్మానం చేశాడు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే క్లియర్గా సారీ సో అమెరికాలో ఉన్నటువంటి ఫెడరల్ కోర్టు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ మొత్తం డేటా సాగర్ అదాని అదాని యొక్క అల్లుడి దగ్గర నుంచి కలెక్ట్ చేసి అరూప రూపేష్ అగర్వాల్ వాళ్ళు కానీ వినీత్ జైన్ అని కానీ ఏకంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు, ఆ తర్వాత వచ్చేసి కలర్ ఫోటోలు ఇవన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పేసి వాళ్ళు తీసుకుని డేటా అంతా కోర్టుకి ఇస్తే, ఇప్పుడు ఆ కోర్టు వచ్చేసి అదాని సోలార్ ఎనర్జీకి సంబంధించి అమెరికాలో ఉన్నటువంటి కొంతమంది నుంచి పెట్టుబడులు తీసుకున్నాడు. దానికి గాను వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటిది, మంచి దానిలో పెట్టుబడులు పెట్టి మనకు బాగా లాభాలు వస్తాయని. కానీ ఈ అదాని ఆ ప్రాజెక్టుల గురించి లంచాలు ఇచ్చి ఆ ప్రాజెక్టులు దక్కించుకున్నాడు, తప్పు కదా అన్నది వాళ్ళది. ఇక్కడ Jagan ఏమంటాడు, నేను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే సోలార్ యూనిట్ కొన్నాను, పవర్కి సంబంధించిన తీసుకున్నాను. అదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు సమయంలో ఐదు రూపాయలు ఉంది, ఎప్పుడు చంద్రబాబు నాయుడు సమయం, ఎప్పుడు ఇది? సో నేను రెండున్నర రూపాయలు మిగిలిచ్చాను, నన్ను సన్మానం చేయండి అబ్బా, నేను చాలా మేలు చేశాను అన్నాడు. Jagan రెండు వేల ఇరవై ఒకటిలో ఒప్పందం చేసుకుంది. అదే సమయంలో వేరే రాష్ట్రాల్లో రెండు రూపాయల రెండు పైసలకి, రెండు రూపాయల పద్నాలుగు పైసలకి, ఒక రూపాయి తొంభై ఎనిమిది పైసలకు ఒప్పందాలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. దాని ఇక్కడ ఏంటి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే ఎంత ఎక్సెస్, అది కూడా ఇరవై ఐదు సంవత్సరాలకు ఒప్పందం.
దగ్గర దగ్గర ఎంత అవుతుందండి అప్పుడు? కొన్ని లక్షల కోట్లు A P ప్రజల మీద భారం. దాని గురించి ఈరోజు మీడియా మాట్లాడుతున్నా, ప్రతిపక్షాలు మాట్లాడుతున్నా, A B N అయినా ఈనాడు అయినా వాళ్ళు గట్టిగా వేడి వార్తలు వేస్తుంటే నా పరువుకి నష్టం కలిగించారు వాళ్ళు. వంద కోట్లు పరిహారం వేస్తా వాళ్ళ మీద అంటే ఈయన పరువుకి ఆయన కట్టుకున్న రేటు వంద కోట్లు. సరే, ఇప్పుడు విషయం ఏంటి అసలు? నేను అసలు ఏం చెప్పదలుచుకున్నాను? ఇందాకనయ్యా ఏమంటారు, ఆ న్యూస్ చూసి నాకు పిచ్చెక్కింది అసలు. వీళ్ళు మారని వైసీపీ వాళ్ళని. మొన్నటిగా మొన్న వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు ఆయన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని దారుణంగా చంపి జైలుకి వెళ్తే జైలు నుంచి వస్తూ ఆ మనిషిని ఎలా ఊరేగించారంటే వైసీపీ వాళ్ళు సంబరాలు, సన్మానాలు, నానా హడావుళ్ళు. సొసైటీకి చచ్చి అనిపించింది అసలు ఏ మనుషులు ఇల్లు అని. ఇప్పుడు పినిపే విశ్వరూప్ కొడుకు పినిపే శ్రీకాంత్ అతను వచ్చేసి వాలంటీర్ దుర్గాప్రసాద్ చంపిన దానిలో accused main. Rajahmundry central jail నుంచి విడుదలైతే ఓరయ్యా సంబరాలు అన్నట్టు, సన్మానం అన్నట్టు ఊరేగింపునట్టు తీసుకెళ్లారు. ఇప్పుడు Jagan చెబుతుంది కూడా అదే, వాళ్ళు కానీ వాళ్ళ పార్టీ వాళ్ళు ఏ చేసినా సన్మానం చేయాలి, శాలువాలు కప్పాలి, తప్పు ఉందన్నా జనాల మీద భారం మోపారన్నా ఏమనొద్దు. పూర్వకాలం కానీ ఇప్పుడు కానీ కొన్ని ఊళ్ళల్లో పంచాయతీలు పెద్ద మనుషులు ఎలా ఉంటాయంటే, వాడ మనిషిని ఒక లైక్ రేప్ చేశాడు సీరియస్లీ. ఇప్పటికీ చాలా చోట్ల చాలా చోట్ల కొన్ని చోట్ల ఇప్పటికీ ఇటువంటివి తీర్పులు ఇస్తారు. ఏమని తెలుసా? వాడు ఊరు పెద్ద కావాల్సిన వాడు, అవతల పేదోళ్ళు, వాళ్ళు నోరు ఎత్తలేని వాళ్ళు. దానికి మదమెక్కి కామంతో కొట్టుకుంటూ ఉంటే వీడికి ఇంకా ఆమె సాయం చేద్దాం అనిపించింది, పాపం మంచి మనసు కాబట్టి వెళ్ళాడు, సాయం చేసి వచ్చాడు. ఇలాంటి తీర్పులు మీరు సినిమాల్లో విన్నారా లేదా, చూసారా లేదా చెప్పండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా ఆల్మోస్ట్ అట్లాగే మాట్లాడుతున్నాడు. చెప్పా కదా స్పెర్మ్ డోనర్ అంటాడని. ఎవరిని? ఒకవేళ ఎవరైనా కానీ వీళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా రేపుకి గురయ్యి కడుపు వచ్చింది అనుకుందాం, దాన్ని కేసు పెట్టారని అనుకుందాం. కడుపు వచ్చిందా ఇతని వల్ల, ఏ స్పెర్మ్ డోనర్ అయ్యా, చక్కగా ఏంటి బిడ్డ కనబోతుంది ఇంకేంటి ఇలా అంటారని నాకు అనిపిస్తుందండి. నేను వీడియో క్లోజ్ చేస్తున్నాం, తర్వాత అటాచ్ చేస్తాను చూడండి. ఎవరికి సన్మానం చేయాలి, ఎందుకు సన్మానం చేయాలి. ఫైనల్ ఒకటి చెప్తా. ఈ జగన్మోహన్ రెడ్డి ఇందాక స్టార్టింగ్ చెప్తున్నప్పుడు ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కానీ ఆ తర్వాత కానీ సొంతంగానే ఉండేది. మరి ఎప్పుడు స్క్రిప్ట్ అలవాడిస్తున్నాడు ఏంటో కానీ ఇక ఆ తర్వాత ఏం మాట్లాడుతున్నా తెలియకుండా అయిపోతుంది. సెంట్రల్ గవర్నమెంట్కి కేంద్ర ప్రభుత్వానికి మధ్య జరిగినటువంటి ఒప్ప అవగాహన అంట ఏది, ఈ సోలార్ ఎనర్జీకి సంబంధించి. సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఏంటి? ఇంగ్లీషు. కేంద్ర ప్రభుత్వం అంటే తెలుగు. ఇది మన Jagan యొక్క తెలివితేటలు. సెంట్రల్ గవర్నమెంట్కి కేంద్ర ప్రభుత్వానికి మధ్య జరిగిన అవగాహన ఇది, నాకే సంబంధం అంటున్నాడు. ఏం చెప్పదలుచుకున్నాడు ఈ మనిషి? స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్ జరిగిన ఒప్పందం బాబు ఇది అని చెప్పదలుచుకుంది. అర్థం చేసుకోవాలి మనమే.
SECI solar energy corporation of India దగ్గర నుంచి A P ప్రభుత్వం కొంటుంది. ఈ సెకి వాళ్ళకి ఎవరు అమ్ముతున్నారు అంటే అదానీ వాళ్ళు. అదానీ వాళ్ళు అమ్ముతున్నారు, ఇక్కడ కొంటున్నారు. వీళ్ళు కొనేవాళ్ళు లేకపోతే అక్కడ అమ్మటానికి లేదు. అందుకే ఈ మధ్యలో లంచాలు గించాలి అని చెప్పేసి అంతా కూడా మాట్లాడుకుంటున్నది. విచారణ జరిగిద్ది, నో డౌట్ కాదంట్లా, బట్ సమర్థించుకునే విధానం ఉందో చూసారా? ఎవరు వాళ్ళ ఎవరైనా ఆడవాళ్ళకి కడుపు వచ్చిందంటే వాడి వాళ్ళు అంటే స్పెర్మ్ డోనర్ అని చెప్పి సత్కారం చేయలాగా సన్మానం చేసేలాగా Jagan కనిపిస్తున్నాడు ఈరోజు. వాళ్ళ పార్టీలో ఏమో మనుషుల్ని చంపి జైలుకి వెళ్ళి సన్మానం చేసుకుని బయటకు వస్తా ఉన్నారు. అసలు ఏందో ఈ వైసీపీ, ఏందో ఈ Jagan, నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మీకు అర్థమైతే కింద కామెంట్లో తెలియచేయండి.
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాటలు?
మొహం చూస్తే ముచ్చు, నోరు తెరిస్తే రొచ్చు, ఆడికేమొచ్చు బొచ్చు. ఎవడికి పడితే ఆడికి సన్మానం చేయటమే. ఏం ఊరబొడిచాడని ఏం పీకాడని సన్మానం. వీడు ఒక సన్మానం చేయించుకునేవాడు, ఆడి సన్మానం చేసేవాడు, మీ అందరూ మనుషులు.
కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్కు మధ్య జరుగుతూ ఉన్న అవగాహన ఇది. నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాటలు?
మొహం చూస్తే ముచ్చు, నోరు తెరిస్తే రొచ్చు, ఆడికేమొచ్చు బొచ్చు. ఎవడికి పడితే ఆడికి సన్మానం చేయటమే. ఏం ఊరబొడిచాడని ఏం పీకాడని సన్మానం. వీడు ఒక సన్మానం చేయించుకునేవాడు, ఆడి సన్మానం చేసేవాడు, మీ అందరూ మనుషులు.